దారుణమైన యాక్సిడెంట్ అదైతే. నాకైతే అమ్మో కళ్ళు మొత్తం ఒక అర్ధ గంట దాకా ఎట్లా ఇక్కడనే ఉంది ఈ తార అని చెప్పేసి ఒక అడ్వెంచర్ చేద్దాం బీచ్కి వచ్చి అని చెప్పేసి ఇక్కడ వచ్చినాం.
మొన్న సంద్రం పుచ్చింది.
లారీ దిగబడ్డాడు కూడా ఇదే పరిస్థితి మాది, టైర్ల కింద. ఓకేనా, జాగ్రత్తగా వెళ్ళరా, నైట్ కదా.
సరే అండి.
Aadhaar card
Aadhaar card ఫోన్లో ఉంది, వాట్సాప్.
బాయ్ బాయ్ నాన్న భీముడు. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to మన truckvlogs. ఇప్పుడు వచ్చేసి మేము కటక్ టోల్గేట్ దగ్గర ఉన్నాం. ఇప్పుడు నెక్స్ట్ కటక్ అనమాట. ఈ టోల్గేట్ దాటగానే జంషెద్పూరు, బాలాసూరు, మళ్ళీ తర్వాత భద్రకు అవన్నీ దాటేసి వచ్చినాం అనమాట. ఇక్కడ టిఫిన్ చేద్దామని చెప్పేసి ఆగినాం. ఇప్పుడే పళ్ళు తోముకుంటున్నాం. ఎర్లీ మార్నింగ్ మాకు పొద్దుగా లేవగానే ఏడ నీళ్ళు ఉన్నా లేకపోయినా కానీ మామూలుగా మన బండిలో నీళ్ళతో అడ్జస్ట్ చేసుకొని ఫేస్ వాష్ ఇట్లా చేసుకుంటాం అనమాట. ఎర్లీ మార్నింగ్ ఎక్కడైనా సరే ఇట్లా ఆపుకుంటాం, సైడ్కి ఆపుకొని బ్రష్ చేసేసుకొని టిఫిన్ ఉంటే టిఫిన్, లేకపోతే మన బండిలో నైట్ అన్న ఉంటే నైట్ అన్న, లేకపోతే వంట చేసుకొని తినడం ఇట్లాంటివి జరుగుతుంది. ఇంకా స్నానాలు అంటే పర్టికులర్గా మనకి ఈ ప్లేస్ ఆ ప్లేస్ అనే ఉండదు. బంకులల్లో లేకపోతే ఏమన్నా హోటళ్ళ దగ్గర ఏడ వాటర్ దొరికితే ఆడ చేస్తూనే ఉంటాం. ఓకే, ఇప్పుడు టిఫిన్ చేసి బయలుదేరి వెళ్ళిపోదాం. ఇక పట్టా ఇట్లా అంతా పర్ఫెక్టే ఉంది. నైట్ నిన్న లాస్ట్ వీడియోలు చూసిరుగా మా టైర్ వలిగిపోయింది. రుద్దు రుద్దు రుద్దు, టైర్లు అన్నీ మంచిగా ఉన్నాయి, ఇటు కూడా ఏం కాలే. జర చలికాలం కాబట్టి చల్ల చలి పెట్టింది నైట్ అంతా. ఇప్పుడే జర ఎండ కొడుతుంది. టైర్లు తేడా అరుగుతున్నాయా లేదా అని చూసుకోవాలి. కొంచెం తేడా అరిగిందంటే ఇక టైర్ పనికి రాకుండా అయిపోతుంది. ఇదే టైర్ వేసినాం నైట్. యాక్చువల్లీ ఇది ఫ్రంట్కే వేయాలి కానీ ఏం చేస్తాం, ఇది వలిగిపోయిందని చెప్పేసి ఇది వేసినాం. ఇక అడ్డం వచ్చిందంట, అంత ప్లేస్ ఉంది, వెనక పోని వెనక పోని అంటుంది. మళ్ళీ ఆయన షాప్ కాదు, ఇది మన్ను కాదు. 10 నిమిషాలు టిఫిన్ చేసి పోతామని చెప్పేసి అంటే కూడా అవుతలేదు. ఈ నుంచి గీడికే దూరం అయిపోయిందంట ఆయనకంట. పూరి పూరి
इडली है, पूड़ी है, दही वड़ा है, क्या
పూరి నాయన,
जाओ। आपको बड़ा
వడ ఇడ్లీ పూరి,
నాకు అవే ఇష్టం.
అమ్మ పప్పు వేసేయి బఠానీలు నిన్న తిని అదంతా ఎట్లా ఉంటుంది.
అరే సాల్ట్ నై సాల్ట్
దో పూరి దోడ, మరి రెండు అంటే మూడు ఎత్తుంది. నిన్నటి చేసినావు నాయన, ఇవాళ చేసినావా నిన్న చేసినావా? అన్నిటికీ అదేనా?
तुमको भी नमक नहीं चाहिए?
నాకు నమ్మకం.
तुम्हारा क्या है?
టిఫిన్ చేసినాం, బయలుదేరుతున్నాం. ఇక నెక్స్ట్ కుర్దా పార్కింగ్లో ఆగుతాం, అక్కడ ఆగి వంట చేసుకుంటాం మధ్యాహ్నానికి సాయంత్రానికి. ఈరోజు స్పెషల్ నాటుకోడి చికెన్ వండుకుందాం అనుకుంటున్నాం. వందామా సార్ నాటుకోడి?
నాటుకోడి ఎక్కడ దొరుకుతుంది అక్కడ?
ఆడ కుర్దా పార్కింగ్లు ఉంటాయిగా, కోళ్ళు గుడ్లు అన్నీ ఉంటాయి ఆడ, దొరకని దాంట్లో లేదు ఆడ, ప్రతి ఒక్కటి దొరుకుతాయి.
ఇంటి
చూద్దాం ఆడికి పోయినాక సిచ్యువేషన్ బట్టి. గ్రీజ్ కొట్టియాలి, ఎయిర్ ఫిల్టర్స్ ఆఫ్ చేపియాలి, చిన్న చిన్న పనులే, చాలా పెద్ద పనులు అవుతాయి తర్వాత.
అక్కడ బురదలో గుడ్డలు.
ఇప్పుడు ఏపీ కూడా అట్నే ఉంటే ఫిల్టర్ పోతుంది. రాముంది పని మొత్తం మేము మామూలుగా మొన్ననే సర్వీసింగ్ గిర్వీసింగ్ అంతా అయిపోయింది, ఆయిల్ చేంజ్లు అయిపోయింది. ఎయిర్ ట్యాంక్లలో మొత్తం జామ్ అయిపోయి ఆ వాటర్ అనేది ఫిల్టర్లోకి వచ్చి యాడ్ బ్లూ ఫిల్టర్ ఖరాబ్ అయిపోయింది. వాటి వల్ల మొత్తం ఫిల్టర్లు చేంజ్ చేయాల్సి వచ్చింది. ఇది కూలెంట్ ఆయిల్ మొత్తం చేంజ్ చేయించినాం, కూలెంట్ ఆయిల్ మొత్తం తీసేసి కొత్తది వేసినాం. ఆ మొత్తం లీక్ అవుతుందని చెప్పేసి అన్నారు. లీక్ ఏం అయితలేదు కానీ ఆ వాటర్ అనేది మొత్తం మంచి నీళ్ళు అవి పడితే అవి పోసిరు అనమాట. ఇంతకుముందు ఫిల్టర్ వాటర్ అయినా పోయకుండా బోర్ నీళ్ళు, బాయిల నీళ్ళు, ఏ నీళ్ళు దొరికితే ఆ నీళ్ళు అలా పోసేసరికి ఆ చెత్త గిత్త అంతా జామ్ అయిపోయి మంచి వాటర్ అనేది అందుకుంటలేదు అనమాట. కూల్ అయితే లేదు, బండి బాగా హీట్ అయిపోయి మన ఆగిపోయిందంట. తర్వాత కూలెంట్ వాటర్ అనేది తీసేసి కొత్త చేయించినాం. 5500 కూలెంట్ వాటర్కే అయింది మొత్తం. వాటర్ అంతా తీసేసి కొత్త వాటర్ వేసినందుకు. చూసిరా గట్ల అవుతుంది. ఏ చిన్న పని కూడా మనం అశ్రద్ధ చేసినాం అనుకో, ఎప్పటికప్పుడు చేయించుకోకపోతే తర్వాత 1000 రూపాయలతో పోయేది 10,000 15,000 అవుతాయి. ఈ BS6 బండ్లతో ఇదే తలకాయ నొప్పి. అందుకని టైం టు టైం అన్నీ చేయించుకోవాలి. మేము కూడా ఎప్పుడైనా నేను ఉంటే మాత్రం టైం టు టైం చేయించేసుకుంటా. నేను లేకపోతే ఒక బండి ఒక ట్రిప్లు వెళ్ళిందంటే అది ఏ పట్టించుకోకుండా వదిలేసేటట్టు అవుతుంది. దీన్ని కూడా ఇప్పుడు జనరల్ చెకప్ ఉంది, పోయిన తర్వాత అన్లోడ్ అయిపోయినాక జనరల్ చెకప్ చేపియాలి. 45,000 45,000 లోపు చేపియాలి. 41,446 అయింది. ఇంకొక 4,000 కిలోమీటర్లు అంటే 3,500 దాకా ఛాన్స్ ఉంది. మనం ఇప్పుడు మా అంటే ఒక 1000 కిలోమీటర్ ఒకటి తిరిగాం, దాని తర్వాత జనరల్ చెకప్ చేపించేస్తే ఓ పని అయిపోతుంది. దీన్ని మళ్ళీ మనకి 85,000 కిలోమీటర్ల దాకా టెన్షన్ ఉండదు. అప్పుడు సర్వీసింగ్ 85,000 కిలోమీటర్లు first servicing, up greasing, servicing, filter చేంజ్లు, oil change, diesel filter అన్నీ చేంజ్ చేస్తారు దీనికి ఫస్ట్ సారి. మళ్ళీ దాని తర్వాత gear box oil, housing oil అవి 120 1,20,000కి. రోడ్డు మాత్రం జబర్దస్త్గా ఉంటుంది. ఇక్కడ నుంచి ఇక ఒకటే రోడ్డు, సాఫ్ రోడ్డు, హాయిగా పోవచ్చు. ఇక బాలాసూర్ కాడనే మొత్తం గుంతలు గుంతలు, గతుకులు గతుకులు, సర్వీస్ రోడ్డు, మళ్ళీ పైకి ఎక్కాలి దిగాలి, పైకి ఎక్కాలి దిగాలి. అది ఎప్పుడైపోతుందో ఏమో. 2 సంవత్సరాల నుంచి 3 సంవత్సరాల నుంచి చూస్తున్నా కానీ ఆ రోడ్డు అట్నే ఉంటుంది, ఇంకా అయితే లేదు వర్క్. ఇక్కడ రోడ్ అంతా బాగానే ఉంటుంది కానీ ఇక్కడ జనాలు అసలు రూల్స్ అనేవి మెయింటైన్ చేయరు, అసలు ట్రాఫిక్ రూల్స్ పాటించరు. ఎట్లా పడితే అట్లనే వస్తుంటారు, ఎట్లా పడితే అట్లనే పోతుంటారు, ఎడ పడితే అట్లనే పార్కింగ్ పెడుతుంటారు రోడ్ల మీద. ఏదో చూడు, నాదే రోడ్డు అంతా అన్నట్టుగా మధ్యలో పోతుంది, అంతా జాగా పెట్టుకోండి. బైక్ ఆయన ఒక లారీ పట్టే ప్లేస్ అంతా బైక్ ఆయన పోతాడు. ఇక ఆమె చూడు, పోమ్మా పో, నీదే జాగా. వాళ్ళు లిప్పున వారేస్తారు.
ఇక్కడ టిఫిన్ అయితే మనం తినలేం, చాలా దారుణంగా ఉంది టిఫిన్. దేంట్లోనైనా బఠానీల సాంబారే, ఆ వడల బఠానీలే, పూరీల బఠానీల సాంబారే, ఇడ్లీల బఠానీల సాంబారే. ఆ వడలన్నా మంచిగా ఉన్నాయంటే బోండాలు చేసినట్టు గుండ్రా చేసిర్రు ఆ వడలు. పెరుగు వడలు అయితే ఇక ఆ పెరుగులాగా వడలు తీసి ఇట్లా పిసుకుతుండే ఆయన మంచి ఇట్లా విండి లేదు. అది కమ్మ ఉన్నట్టే ఆడ శంషాబాద్ రమ్మ దంచుతూనే ఉండు ముసలోడు. సాయి బాగుందన్న ఏమైందంటారు పెరుగు వడలు. నెక్స్ట్ మన కటక్ సిటీ ఏరియా దాటాలి అండ్ భువనేశ్వర్ దాటాలి. ఇక అది దాటితే మనకి టెన్షనే లేదు, ఇక ఈ ఒరిస్సాతో పని అయిపోతుంది. ఇక కుర్దా ఒకటి దాటాలి, కానీ ఆ కుర్దా దగ్గర అంత ఇబ్బంది ఏమి ఉండదు, అన్ని బండ్లు అక్కడనే ఆపుకుంటారు కాబట్టి జర పార్కింగ్లో మంచిగా రెస్ట్ తీసుకొని మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయి గిన్నెలు గిన్నెలు నోయి ఏదైనా మంచి కూర వండుకొని పోదాం. మాతో లోడ్ అయిన బండి అది ఎక్కడనో భారీ పదల్లో ఏమన్నా ఉందంట, అంటే ఒక 300-400 కిలోమీటర్లు వెనకాల ఉంది. వాళ్ళు ఆపుకుంటా నిద్రపోకుండా చిన్నగా వస్తున్నట్టు. మా యాదయ్య ఇంటికి పోయిండుగా ముసలాయన, డ్యూటీకి రమ్మంటే వస్తలేడుగా, ఇంటికాడ సుఖానికి అలవాటు పడ్డాడు. ఒక నెల రోజులు 2 నెలల దాకా రాడంట, ఇంటికాడనే ఉంటాడంట. సరే పోను ఆయన ఉండని చెప్పిన ఇక పూజ చేసుకుంటుండు మంచిగా, పండుగలలో మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ తిరుగుతుండు. మరి పండుగ అయిపోయినాక పనికి రావచ్చుగా, డ్యూటీకి రాడంట, ఇంటికాడ మంచిగా దోస్తులతో తిరుగుతారంట. చూస్తారు కదా, ఇదే బంకు, పక్కనే పార్కింగ్ ఉంటుంది, అన్నీ దొరుకుతాయి ఇందులో, చికెను గికెను అన్నీ. అందుకని ఆ బంకులకే పోతాం. మళ్ళీ పార్కింగ్ ఛార్జెస్ కూడా ఏమి ఉండవు, ఫ్రీ పార్కింగ్ అనమాట. డీజిల్ కూడా హాఫ్ ట్యాంక్కి తక్కువ అయిపోయింది, ఫుల్ ట్యాంక్ చేయించేస్తే మనకి అన్లోడ్ పాయింట్కి వెళ్తుంది, మళ్ళీ లోడ్ పాయింట్కి వెళ్తుంది. లోడింగ్ అయిపోయినాక మళ్ళీ తర్వాత మనకి ఏడ రెడ్ పడితే ఆడ డీజిల్ కొట్టించేసుకోవచ్చు. ఈ బ్రిడ్జి కింద నుంచి పోయి అట్లా తిప్పుకొని వచ్చి పార్కింగ్లోకి వెళ్ళిపోదాం. బోర్డు ఉంది చూసిరుగా, ఫ్రీ పార్కింగ్, యూటర్న్ చేసుకోమని చెప్పేసి.
తెలుగులో ఉంది మళ్ళా.
ఎవరైనా కొత్త వచ్చినా కానీ అర్థమయ్యేటట్టు. యాక్చువల్గా తెలుగు వాళ్ళే ఎక్కువ ఆ పార్కింగ్లో ఆపేది, ఒరిస్సా బండ్లు జార్ఖండ్ బండ్లు ఆపరు. ఎందుకంటే ఇక్కడ లోకల్ కాబట్టి వాళ్ళు ఇళ్ళల్లో వాళ్ళు పెట్టుకుంటారు, ఎవరికి నచ్చిన ప్లేస్లో వాళ్ళు ఇష్టం ఉన్న కాడ పెట్టుకుంటారు. మనకి ఏడ పడితే ఆడ పెట్టడానికి సేఫ్టీ ఉండదు, వాళ్ళ ఊరు కాబట్టి వాళ్ళు పెట్టుకోవచ్చు అక్కడ ఈ ఏరియాలల్లో. మన తెలంగాణ బండ్లు, ఆంధ్ర బండ్లు, మన తెలుగు స్టేట్స్ బండ్లు ఎక్కువ వస్తాయి, తమిళనాడు బండ్లు వస్తాయి. చూడరా ఇప్పుడు పార్కింగ్లు అన్నీ మన బండ్లే ఉంటాయి. పోతుందా బ్రిడ్జ్ కింద నుంచి తలుగుతుందా చూడు, హైట్ లోడ్ ఉంది కదా భయ్యా. నైజాత చూస్తారు కదా, బ్రిడ్జి హైట్ తక్కువ ఉంది, మన బండి హైట్ లోడ్ ఎక్కువ ఉంది. చేపల పట్టాలు ఆ పట్టాలు ఈ పట్టాలు వేసేసరికి లెస్ హైట్ వచ్చింది, దాని కింద పట్టదు. లేకపోతే ముందల బంక్ పోదాం మరి. ఇక ముందలే బంక్ ఉందంటే ఇక తిప్పుకొని వచ్చిన మళ్ళీ యూటర్న్కి మళ్ళీ అక్కడ పోవాలా? అయ్యో ఎంత దూరం ఉందేమో నాయనా. బాలరాజు చూడయ్యా,
ఎలా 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 రైట్.
వామ్మో బండి మొత్తం ఒకసారి అయిపోయింది.
అలా ఏం మరి
హైట్ లోడ్ కాబట్టి పడిపోతాయి బండ్లు. అదే కర్రలోడో వేరే లోడ్ అయితే ఒరిగేది.
మా బండి లిఫ్ట్ పడేది మరీ వెళ్ళిపోతుంది అటు ఇటు మొత్తం లేదు భయం దాంతో.
అయిపోయింది. ఆడనే యూటర్న్ మన హైట్ ఉంది కాబట్టి ఏం చేస్తాం, మళ్ళీ అంత దూరం పోయి యూటర్న్ చేసుకొని వచ్చి మళ్ళీ పార్కింగ్ నుంచి అవతల మళ్ళీ వచ్చేటప్పుడు మళ్ళీ అక్కడ పోవాలి. బ్రిడ్జి కింద నుంచి వెళ్ళిపోయి అక్కడ పెట్టుకుంటే బాగుండు అనుకున్నాం, కానీ అనుకున్నదంతా వేస్ట్ అయిపోయింది. గ్రీజ్ కొట్టించి ఫిల్టర్ సాఫ్ చేయించి బయలుదేరదాం. యాక్చువల్లీ అక్కడ పార్కింగ్లో చేపిద్దాం అనుకున్నాం, కానీ పార్కింగ్ పోతే ఇక ఇదే ఆప్షన్. ఇక ముందర పోదాం ముందర పోదాం అనుకుంటే ఇక లేట్ అయిపోతూ ఉంది. రంబాఘాట్ దగ్గర దగ్గరకు వచ్చేసినాం. ఘాట్ ఎక్కి దీనం అనుకో, ఏ హోటల్ ఉంటుంది రైట్ సైడ్లో, రంబా హోటల్, రాజుగారి హోటల్ అంట. అలా మంచి అన్నం తిని ఆడ స్నానం చేస్తాం.
చెప్పు.
ఇక్కడ సైడ్ స్టెప్ ఇట్లా పోతుంది అనమాట, స్టెప్ కొట్టేస్తుంది ఇటు సైడ్, ఇదేమో ఇటు సైడ్, అవతలదేమో అటు సైడ్. యాక్చువల్గా మేము ఫోటో కొట్టించిన తర్వాత వీలల్మెంట్ చేపియలే, దాని ప్రాబ్లం అట్టుంది, తేడా తేడా అరుగుతున్నాయి. ఓన్లీ లిఫ్ట్ ఎక్సెల్ మాత్రమే, మిగతా అన్ని బాగానే అరుగుతున్నాయి బరాబరు. వీలల్మెంట్ చేపియాలి, జనరల్ చెకప్ చేపియాలి, రెండు కంప్లీట్ చేసేసుకుంటే దీని పని అయిపోతుంది. ఇక ఎందుకు అరుగుతుంది అదంట?
అది తెలవాలంటే దేవరకా తినాలి ఫస్ట్.
దేవర కథ,
దేవర కథ కాదు, పుష్ప కథ వినాలి.
పుష్ప కథ.
అది తెలవాలంటే
అది ఉంది ఇంకోటి స్టెపిన్ అది పలిపోయింది కానీ నైటు, దాన్ని కూడా స్టీల్ ప్యాచ్ చేపియాలి. అది ఇప్పేస్తాం, అనకాపల్లి ఓన్ ఇప్పేసి అన్లోడ్కి పంపించేస్తాం బండి. మళ్ళీ రిటర్న్ వచ్చేలోపు అది రెడీగా ఉంటుంది, స్టీల్ ప్యాచ్ చేసేసి.
మాయా మీదనిదే
మాయ లోడ్ తీసుకొని ఇటు వచ్చేటప్పుడు ఏం అనిపించదు, ఏటో పోతున్నావు అన్నట్టు అనిపిస్తుంది. ఇది మళ్ళీ రిటర్న్ వెళ్తున్నప్పుడు ఇక సంతోషం అవుతుంది, ఇంటికి వెళ్తున్నాం ఇంటికి వెళ్తున్నాం అని.
సాయి.
వచ్చేసినాం రంబాఘాట్. రంబాఘాట్ మీదకి రాగానే బండ్లన్నీ స్లో అయిపోతాయి ఒకటే దెబ్బకి. ఎంత పెద్ద మునగాని బండి అయినా ఉరుకొచ్చి ఉరుకొచ్చి ఆగిపోవాల్సిందే. గుట్టలు చూడ ఎంత పెద్దగా ఉన్నాయో బాబాయ్. ఎప్పుడు వచ్చినా కానీ నైట్ పూటనే వస్తున్నాం దీని మీద. చాలా రోజుల తర్వాత డే టైంలో వచ్చినాం బాగానే. పెద్ద అడవి ఉన్నట్టు ఉంటుంది ఆ గుట్ట మీద దాకా.
ఎంత బాగుంది చూస్తున్నా లొకేషను, ఘాట్ రోడ్ లొకేషను. కొండలు, ఈ కొండల మధ్యలో పోతుంది రోడ్డు. అట్లా పోయే బండ్లు అక్కడ పోతున్నాయి, టౌన్లో రైలు ఉరుకుతున్నాయి అన్నీ. ఏయ్ బస్సు అయినా చంపుడు చంపుతుడుగా. గడ్డ మొత్తం ఎక్కినా ఇప్పుడు దిగుతున్నాం ఇక. 100 స్పీడు చూస్తావా? 100 స్పీడ్ చూస్తావా? చూడు ఇప్పుడు ఇక్కడ బండ్లు ఉన్నాయి కదా రైట్ సైడ్లో, అదే హోటల్. ఇక్కడ లారీ వెనకాల ఆపేసుకొని అటు సైడ్ వెళ్ళి తినేసి స్నానం చేస్తాం ఇక. అమ్మ ఎన్ని బండ్లు అయినా చూడ్రి. ఈ ఒక్కనే జర మంచిగా ఉంటుంది ఫుడ్ ఈ ఏరియాలో, ఏడ కూడా అంత మంచిగా అనిపించదు. దిగబడుతుంటవా? ఎండిపోయింది ఎండిపోయింది ఇంకా
వద్దులే, లోపల వద్దని పెసరగా వేసుకున్నా జోపడలే.
సమ్మరా మంచిగా ఉంది.
తర్వాత తిన్నగా వెళ్ళిపోవచ్చు.
ఇట్లుంటుంది పరిస్థితి. ఏ గిత్త లూజ్ అయినా కానీ మొత్తం అంత తిప్పాలి, తాడంత తిప్పాలి వెనకాల మొత్తం. మళ్ళీ డబల్ డబల్ పని. చూసుకున్న బస్తాలు జారినట్టయితే అన్ని కింద పడతాయి. బ్రదరు మన యాక్సిడెంట్ అయిన వీడియో చూసిండంట, తెలుగు అర్థం కాదట కానీ చూసినా అంటుండు. కటక్ అంట అది. అవతల సైడ్ ఉంటే ఇటు వచ్చిండు బండిని ఫోటో తీసుకుంటాను, ఇదే బండి యాక్సిడెంట్ అయిందని అడుగుతుండు. టీకే బాయ్ బాయ్ ఓకే దేదో ఫోటో తీసుకుంటూ మెన్షన్ చేస్తాడంట. ఓ దుమ్ములేసింది. ఈ BS6తో అట్నే అవుతుంది, ఏం కాదు పో అంటుండు. అందరూ అర్థం చేసుకుంటారు మన బాగానే ఇక్కడ. ఓకే బాయ్ చలో ఫ్రెష్ అప్ అయిపోయినాం, తిన్నాం, ఫ్రైడ్ రైస్ తిన్నాం. ఫ్రైడ్ రైస్ డబల్ ఎగ్ ఏం బాగాలే ఫ్రైడ్ రైస్, నాకు నచ్చలే అసలే. స్నానం చేయి స్నానం చేయి సాయి అంటే స్నానం చేస్తలేడు సాయి 3-4 రోజుల నుంచి. ఓకే ఇప్పుడైతే వచ్చేసినాం మీ అనకాపల్లికి. మన రవి వెళ్తూ ఓకేనా, జాగ్రత్తగా వెళ్ళిరా,
సరే అండి.
Aadhaar card, Aadhaar card,
night కదా. Aadhaar card
Aadhaar card ఫోన్లో ఉంది, వాట్సాప్లో పెడతాను.
ఓకే అయితే జాగ్రత్తగా వెళ్ళు. ఇప్పుడు మేము వచ్చేసి మన రాముడికి వెళ్తాం, ఈయననే అనమాట రాముడికి ఇప్పుడు ఎక్కేది. మన సాయి దిగుతుండు, రవి ఎక్కుతుండు.
Sai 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 Sai
నమస్తే.
Sai.
Okay right bye, జాగ్రత్తగా వెళ్ళ.
పోను మెల్లగా.
బండి హైట్ బాగానే వచ్చింది కదా. బాయ్ బాయ్ నాన్న భీముడు.
చేపల పట్టలు మొత్తం ఉన్నాయా?
అన్నీ ఉన్నాయి.
ఆమా
అమ్మో అంట లాగు చూడు, ఆ పాయింట్ చూడు, ఆ అతను చూడు, సన్నగా అయిపోయి.
సడన్గా అయిపోన్నాయి.
ముయ్ మూటలన్నీ, మా సరుకులు సామాన్లన్నీ ఇప్పుడు ఈ బండిలో నుంచి వేరే బండిలోకి షిఫ్ట్ చేయాలి. ఆయన ఏం చేస్తాం, ఈ లోకల్లో తిరిగి తిరిగి చిరాకు వచ్చేసింది. ఇప్పుడు కొడితే భూకంపం బద్దలైపోవాలి.
అగర్తలా ఏ ఊరు అది?
సాయి రాడంట, రెస్ట్ అంట సాయి.
అగర్తల దాటేసి వెళ్ళిపోతున్నాం ఇప్పుడు మనం పైకి, అగర్తల పైన కొండల పైకి.
మేఘాలయ.
మేఘాలయడా, మేఘాలయ అగర్తల యువతలే.
అదే బంగారం బోండం.
ఉండు పైలంగుండు అమ్మ మాయమ్మ, బతుకు పైలంగుంచు అమ్మ మాయమ్మ.
ఏదో ఏడు ముసలి ఏదో అంతది.
పట్టు కొడక నానా బోండం పట్టుకో నానా.
హాయ్ రా కన్నా, how are you? రే నిన్నేరా కన్నా బోండం నిన్నేరా.
ఓకే, నైట్ వచ్చేసి మన బండిని అన్లోడ్కి అయితే పంపించినాం కదా. ఇప్పుడు వచ్చేసి మేము బీచ్కి వచ్చినాం అనమాట. యాక్చువల్గా మన రాముడు లోడింగ్కి పంపించేసినాం. ఆ లోడ్ అవ్వడానికి టైం పడుతుంది అని చెప్పేసి కార్ వచ్చేసి మేము వచ్చేటప్పుడు కార్లో వచ్చినాం కదా, బస్సుకు రావడం లేట్ అవుతుంది అని చెప్పేసి కార్లో వచ్చినాం. అయితే ఎట్లా ఇక్కడనే ఉంది కదా ఈ తార్ అని చెప్పేసి ఒక అడ్వెంచర్ చేద్దాం బీచ్కి వచ్చి అని చెప్పేసి ఇక్కడ వచ్చినాం. ఈ ఇసుకలో బండి వెళ్తుందా వెళ్ళదా అనేది మాకు ఒక డౌట్ అనమాట. ఫస్ట్ టైం దింపుతున్నాం ఇసుకలోకి. మామూలుగా టూ వీలర్ వెళ్తా, పోతుందో పోతుందో టూ వీల్లో. టూ వీలర్ పోతే ఫోర్ వీల్ వేస్తాం మళ్ళీ. టూ వీలర్ చాలా కష్టంగా పోతుందిగా. 4x4 అయినా టూ వీలర్ చూస్తారు కదా, కొంచెం ఎక్కట్లేదు. రెండు గిర్రలు మాత్రం వెనకే తిరుగుతాయి, ముందర తిరగవు. ఇప్పుడు 4x4 వేద్దాం. టూ వీలు అసలు ఎక్కట్లేదు. ఇప్పుడు ఫోర్ వీల్ వేసిన, ఫోర్ వీలర్ కూడా ఎక్కపోతే ఫోర్ వీల్ డ్రైవ్లో లోడ్ గేర్ ఉంటుంది అనమాట. 4x4లో లోడ్ గేర్. ఇప్పుడు 4x4 వేసిన, జమ్ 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 అంటుంది. ఇప్పుడు మనకి 4x4 తీసుకోవడం వల్ల ఎన్ని యూజెస్ ఉన్నాయో. యాక్చువల్గా మామూలు కార్ అయితే ఇలాంటి దాంట్లో నార్మల్గా బండి లోపలికే రాదు అసలు. 4x4 కాబట్టి మనకి ఎంత గడ్డైనా కానీ అంత ఈజీగా ఎక్కి అవతల పడ్డది. బురదలా ఉన్న దాంట్లో అయితే 4 wheel load gear use అవుతుంది. కానీ అలా పోయినా అనుకో వాళ్ళకే కొట్టుకుపోతాం మనం. అలా అలాంటి ప్రయత్నాలు చేయొద్దు. జస్ట్ ఇక్కడ వాటర్ రావట్లేదు కాబట్టి ఇక్కడ వరకు ట్రై చేస్తున్నాం. వామ్మో కష్టమే ఉంది,
Hi, please say a command.
అంతేనా?
Command not recognized. Please repeat.
వెళ్తుంది ఈజీగా.
ఇది చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. మనం హీట్ అయినప్పుడు కొంచెం కూల్ అయ్యేదాకా ఆగాలి, అనవసరంగా తొందరపడ్డాం అనుకో. మెయిన్ ఇదే. ఓకే రైట్, వాడు చూస్తారు కదా టైర్లు మొత్తం దిగిపోయినాయి. యాక్చువల్లీ ఇక్కడ సైడ్ మెత్తగా ఉంది, కొంచెం కొత్తకొచ్చేసరికి గిర్రగిర్ర తిరిగిన టైర్లు అలానే పడ్డది. బండి నిగ్గట్లేదు. లారీ దిగబడ్డాడు కూడా ఇదే పరిస్థితి మాది టైర్ల కింద. ఆ మాత్రం ఆలోచన ఉంది కాబట్టి వీడికి వచ్చినాం ధైర్యం చేసి. హే అమ్మ, రోడ్ గేర్ తూకనే ఎక్కుతుందిగా బయటికి బండి. మొత్తానికి మా యాదయ్య తాతయ్య అయితే వచ్చేసిండు. అయితే మన ఇంటికి వెళ్ళిండు. ఇంటికి వెళ్ళి అక్కడ ఏం చేసిండు, డబ్బులన్నీ తీసుకెళ్ళిండు. ఆయన డబ్బులన్నీ
ఎందుకు మాస్టారు మాటిమాటికి అడుగుతారు?
మంచి సేఫ్గా పెట్టుకుండు. మళ్ళీ ఆ షాప్లో అప్పు చేసిండు. అప్పు చేసి ఇలా ఇంట్లో తెలియకుండా 3 కోటర్లు 3 బీర్లు మళ్ళీ పొద్దున వచ్చేటప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్కి వాళ్ళకి దాపిచ్చి అప్పు చేసి వచ్చిండు. అవి మళ్ళీ నేనే కట్టాలంట. ఆడ పోయేటప్పుడు డబ్బులు తీసుకుపోయిండు, మళ్ళీ అవి దాచిపెట్టుకుండు, మళ్ళీ ఇప్పుడు నాకు మళ్ళీ డబ్బులు కావాలని అంటుండు.
పండుగ అన్నప్పుడు ఖర్చు వస్తూనే ఉంటుంది.
అడ్వాన్స్ ఖర్చు వస్తుంది.
తమ్ముళ్ళు
మరి బీర్లు కోటర్లు గీయేందుకు?
వాళ్ళు వచ్చిన చుట్టాలు ఊకినా పోతారా?
చుట్టాలు అయిపోయింది అది. ఇప్పుడు మీ వాళ్ళకి చెప్పనా, మీ ఇంటికి ఫోన్ చేయనా? ఇప్పుడు నువ్వు 3 కోటర్లు 3 బీర్లు లెక్క కాలేదేనా అని నీదా బీర్లు అని లెక్క వాళ్ళది.
ఇప్పుడు మా కొన్నివాడు
ఇప్పుడు ఒక క్లిప్ పెడతా చూడురే, ఆ వీడియోలో ఏం మాట్లాడుతుండు.
మరి
పొద్దు పొద్దున రాగానే ఎన్ని 3 కోటర్లు 3 బీర్లా ఎన్ని అని చెప్పేసి మాట్లాడుతుండు.
అమ్మ మోసం కదా ఇందాక వచ్చి
4 కోటర్లా?
తమ్ముడు ఏ నువ్వు వీడియో తీయకు. అదే మళ్ళీ 2 బీర్లు ఒక క్వార్టరు. అదే అంటున్నా. మళ్ళీ నిన్న ఒక క్వార్టరు. అదే అది నేను ఇవ్వన్నా ఇచ్చిండు ఏం చేయాలి నేను చెప్పిన.
ఎప్పుడు చూడు తాగుడు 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 బీడీలు చూడు, బీడీలు చూడుగో ఎప్పుడు చూసినా ఇలా బీడీలు
నేనుగా తాగుడు వచ్చిన చుట్టాలకు హేలే ఏ లేదు లేదు నువ్వు లేదు అని పెడతావు తమ్ముళ్ళు కెరికే
బీడీలు కోటర్లు ఇయ్యే. అయితే ఇప్పుడు మనకి లోడింగ్ అనేది చాలా తక్కువ ఉందన్నమాట. అందుకనే మనకి లేట్ అయిపోయింది, 4 రోజులు పట్టింది లోడ్ అవడానికి. బంకులో బండ్లు చూస్తారు కదా, అన్నీ ఖాళీగా ఉన్నాయి. యాక్చువల్లీ ఒక బండి కూడా ఉండదు నిన్న లోడింగ్ మంచిగా ఉంటే. అందుకనే ఇప్పుడు మన బండి కూడా ఆగింది. మన నిన్న అన్లోడ్ అయ్యి వచ్చింది, మన భీముడు ఖాళీ ఉంది. లోడింగ్ ఎప్పుడు వస్తుందో ఏమో ఇంకా దానికి, దీనికి 4 రోజులు పట్టింది. ఇప్పుడు సీజన్లో మంచి సీజన్లో మొత్తం బండ్లన్నీ డౌన్ అయిపోయినాయి లోడింగ్ అంతా. ఇప్పుడు ధాన్యం సీజన్ కాబట్టి మంచి కిరాయి ఉంటుంది అనమాట. ఓకే, ఇప్పుడు బండికి అయితే ఫుల్ ట్యాంక్ చేపిద్దాం డీజిల్. పూజ చేసుకొని బయలుదేరి వెళ్ళిపోదాం. సాయంత్రం వరకు అన్ని పనులు కంప్లీట్ కాకపోతే నైట్ మొత్తం ఆగి మళ్ళీ రేపు పోవాల్సి వస్తుంది.
ఏమన్నారు తెలుసు ఇప్పుడు నిన్ను?
ఏమన్నాడు?
ముసలోడు ఏం పని చేయదా తలక అన్నా అనలేదా? నిజం చెప్పురా. స్మెల్ వస్తుందంట. ఏ స్మెల్ వస్తుంది నీ దగ్గర?
సిగరెట్.
సిగరెట్ స్మెల్ చూసావా? ఎప్పుడు చూసినా సిగరెట్ తాగుతూనే ఉంటాడు, బీడీలు తాగుతూనే ఉంటాడు. ఇక్కడ రేటు 96 రూపాయల 40 పైసలు ఉంది, రూపాయి తక్కువ. ఇక్కడ బంకు యాక్చువల్ మొన్నటిదాకా బంద్ ఉండే, వేరే అన్న వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు అనమాట. దానివల్ల మళ్ళీ కొత్త ఓపెన్ చేసినట్టు, అందుకని రూపాయి తక్కువ చేసిర్రు లీటర్కి. ఆఫర్ అనమాట మనకి. ఇందాక ఒక యాక్సిడెంట్ జరిగింది, అసలు దారుణమైన యాక్సిడెంట్ అదైతే. నాకైతే అమ్మో కళ్ళు మొత్తం ఒక అర్ధ గంట దాకా నాకు ఇట్లా చేతులు షేక్ అయినాయి, పిచ్చోని అయిపోయినా.
మొన్న అందరం పూచింది
ఫోన్ చేస్తున్నా.
నాకు దగ్గర ఎన్నో చూసాం కానీ కళ్ళ ముందర అట్లా అరుస్తుంటే ఆ ఏడుపులు నాకు భయం అవుతుంది అదంతా.
వణుకుతుడు చేతులు పోతుంది చెప్పు. ఆటో కింద పడ ఇంకా మనం మొత్తం లేకపోతే అన్యాయంగా చచ్చిపోవు. ఇంకా మనం ఏదో ఇంకా బంకు ముందర పడ్డది, లేకపోతే ఇంకా ఏ రకాల పడితే మాత్రం ఓ లేకపోవు, ఓ లేకపోవు.
ఎక్కడ పడితే ఎవరు చేయకూడదు చెప్పు.
నిన్న మొన్న పెళ్ళి అయిందంటే దేవుని గుడి కాడికి పోయేస్తారట.
అదే నాట.
అదే ఆటో పల్టీ కొట్టేసింది. అక్కడ పక్కన పెట్టిర్రు. 108కి ఫోన్ చేస్తే అంబులెన్స్లో తీసుకొని వెళ్ళిపోయామని. బండి మళ్ళీ ఏమన్నో ఆ ప్లేస్లో పెట్టేసి బ్యాటరీలో అలా వాటర్ ఫుల్ చేస్తాం. చూడు చూడే తాత.
అప్పారావు, ఓ అప్పారావు, ఓ అప్పారావు, ఏ చెవిటి, ఏ చెవిటి, ఇరా ఇది ఆయన చెప్తా తలకా పని చేసిన బోల్ట్ బాటకే బయటకే అయితే ఏమైతే ఇప్పుడు ఆడొస్తున్నాయి. ఇది వాళ్ళ బోల్ట్ ఇతలకే దాన్ని ఇతల ఏమైతే ఇది చూడు ఇప్పుడు ఎంత ఇబ్బంది అవుతుంది. ఇది ఎట్టను
మీరు ఎక్కువ
అదే అమ్మ ఇంకోటి ఉంది కదా,
అదే మందు బీడీలు సిగరెట్లు తాగుతా చచ్చిపోతావు మానే అయ్యి అని అంటున్నాడు. అన్నా లేదా? అనరా అనరా మరి నా ముందలను, ఆయన ముందలను ఇందాక అన్నావుగా, ఇప్పుడు అను.
దెబ్బ దిగితే ఉరుకుతా మళ్ళీ అట్టే అంటారా? చిన్న పెద్ద చిన్న ఆలోచన లేదా? చిన్న హలో ఈయన ఏం సకలం వెలుగొట్టున్నట్టు, సకలం వెలుగొట్టున్నట్టు నీకు తిక్కపు మంచి ఇంకా పొర నువ్వుకైతే పోయి తాగితే నువ్వు బండి పాటం ఫస్ట్ పెట్టినాడు.
మరి తాతయ్య అంటున్నాడు.
ఏం చేసినామంటే 4 బాటలు పోసినాము, సరిపోలే. మళ్ళీ డ్రైవర్లు పోతారు, ఒకరు పోస్తలేరు. అన్నీ చూసుకునే వరకు ఇప్పుడు అన్నీ తక్కువనే ఉన్నాయి. ప్రతి ఒక్క పని ఒడ్లు ఖరాబ్ చేసేసారు. ఏమ్మా ఇది కళ్ళు కనపడలేవు కదా, కింద పోతుంది కదా, దార పడుతుందా?
ఓ మా కింద పోతుంది.
అదే
నిన్న అప్పుడే
మరి దేంట్లో ఏ నిన్ననే ఉన్నది కదా చూడు భయ్యా. ఏమో నాకు కన్ను కనపడలేదు.
పోయి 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 ఏమైంది?
ఆ కళ్ళు రపరప మూతలు పడుతుంది పోరా నాయన. ఇప్పుడు మంచిగా కనపడుతుంది. ఏమో దీంట్లో మొత్తం వెళ్ళి పడుతున్నాయి రా నాయన. అలా ఓ ఫిల్టర్ వాసన పోసినా ఏం కాదు అంటేనే వినరు అయితే. ఊరకు ఏదో 2 లీటర్ పట్టింది దీంట్లో.